And when did He put us in Christ?
ఎప్పుడు మనలను క్రీస్తులో ఉంచాడు ఆయన?
Yesterday?
నిన్న?
Or 50 years ago when I was born again?
నేను తిరిగి జన్మించిన 50 సంవత్సరాల క్రిందట?
No, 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 no.
కాదు కాదు.
Christ came into me 50 years ago.
50 సంవత్సరాల క్రిందట క్రీస్తు నాలోకి వచ్చాడు.
That is correct.
అది సరే.
Before that, Christ was not in me.
దానికి ముందు క్రీస్తు నాలో లేడు.
Christ came into me 50 years ago.
50 సంవత్సరాల క్రిందట క్రీస్తు నాలోకి వచ్చాడు.
But do you know when I was in Christ?
అయితే నేనెప్పుడు క్రీస్తులో ఉన్నానో తెలుసునా?
Before Genesis 1 verse 1.
ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం కంటే ముందే.
In the beginning, God created the heaven and earth.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
Before that,
దాని ముందు
there was God the Father, God the Son, and God the Holy Spirit.
తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు.
And Zac Poonen in God's mind.
ఆ దేవుని మనసులో జాక్ పూనెన్ కూడా ఉన్నాడు.
You think I'm proud?
నేనేదో అతిశయిస్తున్నాను అనుకుంటున్నారా?
No.
కాదు.
I believe Ephesians 1:4.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనాన్ని నమ్ముతున్నాను.
And if you believe it, it's true for you also.
మరి మీరు నమ్మితే మీ విషయంలో కూడా సత్యమే.
The trouble with believers is, first of all, they don't read the Word of God.
విశ్వాసులకు వచ్చినటువంటి కష్టం ఏంటంటే మొదటి సంగతి దేవుని వాక్యం సరిగ్గా చదవరు.
And second, they don't believe it.
రెండోది చదివినా కానీ దాన్ని నమ్మరు.
It's like God telling 80-year-old Abraham, you're going to have a son.
అది ఎలా ఉంటుందంటే దేవుడు 80 సంవత్సరాల వయసున్న అబ్రహాంతో నీకు కొడుకు పుడతాడంటే
And Abraham says, no, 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 it's not going to happen.
Abraham అన్నాడు ఇది జరగదు జరగదంటే,
Okay, according to your faith, be it unto you, you will not get a son.
సరే నీ విశ్వాసాన్ని బట్టే కలుగుతుంది, నువ్వు నమ్మట్లేదు కదా నీ కొడుకు పుట్టడని.
But he said, yes, it will happen.
అయితే అతను అన్నాడు లేదు.
So when God says, Ephesians 1:4,
ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:4 దేవుడు చెప్పినప్పుడు క్రీస్తునందు
in Christ, He chose us in Christ.
ఆయన క్రీస్తునందు మనల్ని ఏర్పరచుకున్నాడు.
When?
ఎప్పుడు?
Before Genesis 1:1.
ఆది కాండం 1:1 ముందు,
Before the foundation of the world.
జగత్తు పునాది వేయబడక మునిపే.
Tell me, is God a liar?
దేవుడు అబద్ధికుడా చెప్పండి?
So when I said I was in God's mind before Genesis 1:1,
ఆది కాండం 1 అధ్యాయం 1వ వచనానికి ముందుగానే దేవునిలో నేనున్నానని చెప్తుంటే నేను అబద్ధం చెప్తున్నానా?
that is not an expression of my pride, it is an expression of my faith that God speaks the truth.
అది నేను అతిశయించి చెప్పడం కాదు, దేవుడు సత్యం చెప్తున్నాడు, దాన్ని నేను నమ్ముతున్నాను కనుక సంగతి చెప్తున్నాను.
If I say, no, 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 I'm not like that, I'm a small man,
లేదు లేదు నేను అలా లేను, లేదు చిన్నవాడిని అని చెప్తున్నాను అనుకోండి, అది దీనత్వం కాదు, అది అవిశ్వాసం.
that's not humility. That is unbelief. That's calling God a liar.
దాన్ని అంటే దేవుడిని అబద్ధికునిగా చెప్తున్నాను.
Sometimes we think it is humility.
కొన్నిసార్లు మనం అనుకుంటాం ఇదే దీనత్వం అనుకుంటాం.
It's not humility, it's unbelief.
ఆ దీనత్వం కాదు, అవిశ్వాసం.
If God says something and you don't believe it, you're not humble, you're a liar. You're calling God a liar.
దేవుడు ఒక సంగతి చెప్తున్నప్పుడు దాన్ని మీరు నమ్మకపోతే మీరు దీనులను కాదు, దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు.
I believe the word of God is true.
దేవుని వాక్యం సత్యమని నమ్ముతున్నారు.
Heaven and earth will pass away, this word will not pass away.
భూమి ఆకాశములు గతించిపోవును కానీ దేవుని వాక్యం గతించిపోదు.
I believe God's word is true so much that if somebody were to tell me like this,
దేవుని వాక్యం ఎంత సత్యమని నమ్ముతున్నానండి. ఒకవేళ ఎవరైనా ఇట్లా చెప్పారనుకోండి, సోదరుడు Zac,
Brother Zac, if you say God's word is true, I'll cut off your head.
దేవుని వాక్యం సత్యమని నువ్వు చెప్తే నీ తల తీసేస్తాను.
Just say one word, this is not God's word.
ఇది దేవుని వాక్యం కాదని ఒక మాట చెప్పు,
Or just say all of it is not God's word.
లేకుంటే మొత్తం ఇదంతా మొత్తం మాత్రం దేవుని వాక్యం కాదని చెప్పు.
And you can save your life.
అప్పుడు నీ ప్రాణాన్ని వదిలేస్తాం.
Supposing some day like that comes in India.
ఒకవేళ భారతదేశంలో కూడా అట్లాంటి రోజు వచ్చింది అనుకోండి, అట్లాంటి రావచ్చు, వేరే దేశాల్లో జరిగింది.
It can come. It happened in other countries. What will I say?
నేనేమంటాను,
Please cut off my head.
నా తల తీసేయండి అంటాను.
I believe this is God's word.
ఈ దేవుని వాక్యం నమ్ముతున్నాను,
That is how much I believe this to be God's word.
ఈ దేవుని వాక్యం అని అంతగానే నమ్ముతున్నాను.
It's true.
ఇది సత్యం.
When he says that I was chosen in Christ before the foundation of the world, I say yes.
జగత్తు పునాది వేయబడక మునిపే నేను క్రీస్తునందు ఏర్పరచబడి ఉన్నానని చెప్పినప్పుడు ఇది అవును అని నేను నమ్ముతున్నాను.
I was born only 70 years ago.
నేను ఒక 70 సంవత్సరాల కిందటే పుట్టాను ఈ లోకం.
But I was in God's mind millions of years ago.
అయితే దేవుని మనసులో అనేక కోట్ల కొలది సంవత్సరాలు
In God's mind, He had my name.
దేవుని మనసులో ఆయన నా పేరు ఉంది.
That's how He put my name in the book of life before the worlds were created.
ఈ లోకం సృష్టింపబడక మునిపే నా పేరు జీవగ్రంథంలో ఆయన రాసి ఉంచాడు.
And He put me in His Son then.
అప్పుడే తన కుమారుని యందు ఆయన నన్ను ఉంచాడు.
Christ came into me only 50 years ago.
50 సంవత్సరాల కిందటే క్రీస్తు నాలోకి వచ్చాడు.
But God the Father put me in Christ millions of years ago.
తండ్రి అయినటువంటి దేవుడు అనేక కోట్లాది సంవత్సరాలకు ముందు నన్ను దేవునిలో క్రీస్తు నన్ను ఉంచాడు.
What is the result of that?
దాని ఫలితం ఏమిటి మీకు వివరిస్తాను.
Let me explain. Supposing this is me.
ఒకవేళ ఇది నేనే అనుకోండి,
I have been put inside Christ.
నేను క్రీస్తునందు పెట్టబడుతున్నాను లోపల.
When?
ఎప్పుడు?
Millions of years ago.
అనేక మిలియన్ల సంవత్సరాలకు ముందు.
Before the worlds, before there was any heaven or stars or anything.
అసలు ఈ ప్రపంచం కానీ, సూర్యుడు కానీ, నక్షత్రాలు కానీ, చంద్రుడు కానీ ఇట్లాంటివి ఏమి లేవు.
Is Zac Poonen existing?
Zac Poonen ఉన్నాడా?
Yes.
అవునవును ఉన్నాడు.
Here he is, in the mind of God.
లోపల దేవుని మనసులో అది లోపల ఉన్నాడు.
Many years later,
చాలా సంవత్సరాల తర్వాత
Jesus comes to earth
యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చారు.
and he dies.
ఆయన చనిపోయారు.
And where am I? Where am I?
ఇప్పుడు ఎక్కడున్నాను నేను?
Yeah, I'm still here in Christ.
ఇక్కడే ఉన్నాను, ఇంకా క్రీస్తునందే ఉన్నాను.
When?
ఎప్పుడు?
2,000 years ago.
2000 సంవత్సరాల పూర్వం
I'm in Christ.
నేను క్రీస్తునందు ఉన్నాను.
Christ is crucified.
క్రీస్తు సిలువ వేయబడ్డాడు, ఆయన చనిపోయినాడు.
He dies. What about Zac Poonen?
మరి జాక్ పూనెన్ సంగతి ఏంటి?
Ah, he's also here.
ఇక్కడ ఆయన కూడా ఇక్కడే ఆయనలోనే ఉన్నాడు, ఆయన కూడా చనిపోతున్నాడు.
He also dies. Jesus is buried.
యేసుక్రీస్తు ప్రభువారు సమాధి చేయబడ్డాడు.
What about Zac Poonen?
Zac Poonen సంగతి ఏంటి?
He's also buried.
ఆయన కూడా సమాధి చేయబడ్డాడు.
Then he rose up. Jesus rose up.
యేసు ప్రభువారు తిరిగి లేచారు.
Yeah, I'm there.
నేను ఉన్నాను ఇక్కడ,
Risen up.
నేను పైకి లేచాను.
Then he went up to heaven.
ఆయన పరలోకానికి వెళ్ళాడు.
And there in heaven,
అక్కడ పరలోకంలో నేను కూడా దానిలో ఉన్నాను, అక్కడున్నాను.
I'm there.
You think this is a story?
ఇదేదో కథ అనుకుంటున్నారా మీరు?
Read Ephesians 1.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం చూడండి, రెండో అధ్యాయం,
Sorry, chapter 2. When we were dead, 2:5.
రెండో అధ్యాయం 5వ వచనం.
When we were dead in our transgressions,
మన అపరాధములు చేత చచ్చిన వారమైనప్పుడు
He made us alive together in Christ.
క్రీస్తు యేసునందు ఆయన క్రీస్తు కూడా మనల్ని బ్రతికించెను.
And in Christ I was raised up.
క్రీస్తునందు నేను బ్రతికించబడ్డాను.
Verse 6, and in Christ I was raised up to the heavenly places and made to sit there.
ఆరో వచనంలో క్రీస్తు యేసునందు రాబోయే యుగములలో ఆయన క్రీస్తు ఉన్నతమైన స్థలాల్లో కూర్చుండబెడుతున్నాను.
Now have you understood how you were crucified with Christ?
ఇప్పుడు క్రీస్తునందు <coughs> మీరు ఎట్లా సిలువ వేయబడ్డారో గ్రహించారా?
Now have you understood how you were buried with Christ?
క్రీస్తుతో ఎట్లా సమాధి చేయబడ్డారో గ్రహించారా?
How you were raised up with Christ?
ఎట్లా క్రీస్తు తిరిగి లేచారో
And that is what you testified in baptism.
అదే బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చారు.
I was buried and I raised up.
నేను సమాధి చేయబడ్డాను, మళ్ళీ తిరిగి లేచాను.
And now do you understand how you are seated in the heavenly places in Christ?
ఇప్పుడు పరలోకపు స్థలములో క్రీస్తునందు ఎట్లా కూర్చుండబెట్టబడ్డారో గ్రహించారా?
Spiritually, my address is not on this earth.
ఆత్మీయంగా నా చిరునామా భూమి మీద లేదు, నా చిరునామా పరలోకంలో, నా ఆత్మలో.
My address is in heaven. In my spirit. My body address is here on this earth.
నా శరీరానికి సంబంధించిన చిరునామా భూమి మీద ఉంది.
This is a wonderful way to live.
ఇట్లా జీవించడం అద్భుతకరమైన సంగతి.
My spirit is already there in heaven, but my body is on earth.
నా ఆత్మ ఇప్పటికే పరలోకంలో ఉంది, అయితే నా శరీరం భూమి మీద ఉంది.
I've got two addresses.
నాకు ఇప్పుడు రెండు చిరునామాలు ఉన్నాయి.
One for my spirit, one for my body.
ఒకటి నా ఆత్మకు సంబంధించిన అడ్రస్, రెండోది నా శరీరానికి సంబంధించిన address.
I believe that because I believe God's word, that I am in heavenly places in Christ.
అది నమ్ముతున్నాను నేను, ఎందుకంటే దేవుని వాక్యాన్ని నమ్ముతున్నాను. నేను క్రీస్తునందు పరలోక స్థలంలో కూర్చుని పెట్టాను.
If you don't believe it, you're saying God is a liar.
మీరు నమ్మకపోతే ఏమంటున్నారంటే దేవుడు అబద్ధికుడు అంటున్నారు.
Or you are saying you have not given your life to Christ.
లేదా లేకుంటే మీరు చెప్పేది ఏమిటంటే మీ జీవితాన్ని ప్రభువుకి ఇవ్వలేదు, అది సత్యం కావచ్చు.
That may be true. Then of course all this what I'm saying is not true about you.
ఇంకా అప్పుడు నేను చెప్పేదంతా మీ విషయంలో సత్యం కాదు.
But if you have surrendered your life to Christ,
అయితే మీ జీవితాన్ని క్రీస్తు నాకు అప్పగించుకుని ఉంటే అప్పుడు ఇది సత్యం.
then this is true. Many years you have believed Christ is in you.
చాలా సంవత్సరాలుగా క్రీస్తుని ఎందున్నాడో నమ్ముతున్నా.
Now you understand you are in Christ.
నీవు క్రీస్తునందున్నావనే సత్యాన్ని నువ్వు గ్రహించాలి.
And in the heavenly places,
పరలోకపు స్థలాల్లో
your interest is more in the things of heaven than in the things of earth.
ఈ భూ సంబంధమైన విషయాల కంటే పర సంబంధమైన విషయాల్లో నీకు ఆసక్తి, శ్రద్ధ ఎక్కువ ఉంటుంది.
Do you think the people in heaven are worried about so many things on the earth?
పరలోకంలో ఉన్నటువంటి ప్రజలు భూమి మీద ఉన్న అనేకమైన వాటి గురించి చింత కలిగి ఉంటున్నారు, గమనం కలిగి ఉంటున్నారు అనుకుంటున్నారా?
No. Their attachment is not to earthly things.
అప్పుడు వాళ్ళ భూ సంబంధమైన వాటి మీద ఆసక్తి, మనసు ఉండదు.
You know why the earthly things look so big to you?
ఎందుకు ఈ భూ సంబంధమైన సంగతులు మీకు ఎంత గొప్పగా కనిపిస్తాయి?
Property, cars and all that.
ఈ ఆస్తిపాస్తులు, కార్లు ఇవన్నీ పెద్ద గొప్పగా,
Because you're living in an earthly level.
ఎందుకంటే ఈ భూ సంబంధమైనటువంటి అంతస్తులోనే మీరు జీవిస్తున్నారు.
You know, sometimes when I travel in a plane,
కొన్నిసార్లు విమానంలో నేను ప్రయాణం చేసినప్పుడు నేను కింద చూస్తాను,
I look down the big buildings in Bangalore.
బెంగళూరులో ఉన్నటువంటి పెద్ద పెద్ద భవనాలు కింద చూస్తాను నేను.
They're so small.
ఎంత కనిపిస్తాయి అవి.
And the cars going on the road,
ఆ రోడ్ల మీద కార్లు కూడా,
they're like these children's toy cars they are.
ఈ పిల్లలు ఆడుకునే చిన్న చిన్న కార్లు ఉంటాయి కదా, నడుస్తుంటే అంత చిన్న చిన్న ఆట కార్లులా కనపడతాయి ఇవన్నీ.
They don't look very big.
అవే పెద్దగా కనపడవు.
You cannot make out which is Mercedes-Benz and which is Ambassador.
ఈ కారులో మెర్సిడెస్ బెంజ్ ఏదో అంబాసిడర్ ఏదో కూడా మీరు గుర్తుపట్టలేరు.
It's like children boasting.
అది పిల్లలు వాళ్ళు ఏదో అతిశయించినట్టు, నా కారు మెర్సిడెస్ బెంజ్ అంటాడు, నీది ఉట్టి అంబాసిడర్ అంటాడు.
My car is Mercedes-Benz. Yours is only Ambassador. What stupid thing. This is how when you look from the plane, all these things look so small.
ఎంత బుద్ధిహీనమైన సంగతి ఇది. మీరు విమానాన్ని చూస్తే ఈ అసలు నిజమైన కార్లు కూడా ఆట కారులా కనపడతాయి.
Imagine if you go to heaven.
మరి ఊహించండి మీరు పరలోకానికి వెళ్తే
Say, car? Where is that? I can't see it. <laughs>
అసలు కారా ఎక్కడుంది కారు, కారే కనపట్టలేదు.
Big house? Where's the big house? I can't see.
ఏది పెద్ద ఇల్లు అంటున్నాను, నువ్వు అసలు ఇల్లే కనపట్టలేదు అక్కడ.
All these things that people boast about,
ప్రజలు దేని గురించి అయితే గొప్పలు చెప్పుకుంటున్నారు ఇవన్నీ
when you are seated in Christ, they don't mean much to
క్రీస్తునందు పరలోక విషయాలు కూర్చున్న పెట్టిన వాళ్ళకి వీటిలో ఆసక్తి లేదు.
you. We use them to take us from one place to another.
ఏదో ఒక చోట నుంచి ఇంకో చోట తీసుకెళ్ళడానికి వాటిని ఉపయోగిస్తున్నాం.
Till last year, I was riding a scooter.
పోయిన సంవత్సరం వరకు నేను స్కూటర్ మీదే వెళ్తుండేవాడిని.
That also took me from one place to another.
ఆ స్కూటర్ కూడా ఒక చోట నుంచి ఒక చోట నుంచి తీసుకెళ్తూ వచ్చింది.
When you sit in heaven, it doesn't matter.
మరి పరలోకంలో ఉన్నప్పుడు మనకి వీటి మీద ఆసక్తి లేదు.
Whether you ride a scooter or Mercedes-Benz makes no difference.
Scooter మీద వెళ్తున్నామా, మెర్సిడెస్ బెంజ్లో వెళ్తున్నామా, దీనికి ఏమీ భేదం లేదు.
Or any house. The main thing is, Lord, eternally, what is important?
ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే, ప్రభా నిత్యత్వానికి విలువైన సంగతి ఏమిటి?
You have raised me up to the heavenly places and in my spirit, but still live with my body on this earth,
నీవు నన్ను పరలోకపు స్థలాల్లోకి పైకి లేపావు నా ఆత్మలో, ఇంకా ఈ శరీరంతో భూమి మీద జీవిస్తున్నాను.
so that I can look at everything and place a heavenly value on each thing.
తద్వారా నేను ప్రతిదాన్ని చూసినప్పుడు దానికి పరసంబంధమైన విలువ ఎంత ఉందో అట్లా గ్రహించాలి.
Like I said yesterday, they see a pretty girl
నేను రోజు చెప్పినట్టు చూడండి, ఒక అందమైన స్త్రీ కనపడింది.
from a heavenly standpoint,
మరి పరలోక దృక్పథంతో చూస్తే
a soul for whom Jesus died,
యేసుక్రీస్తు ప్రభువారు మరణించినటువంటి ఒక ఆత్మ ఆయన.
a person who needs to be born again.
ఒక వ్యక్తి తిరిగి జన్మించవలసిన వ్యక్తి.
Lord, save that person's soul.
ప్రభువా, ఈ వ్యక్తి ఆత్మను రక్షించు.
What a foolish woman to dress like that, to get some money in the cinema
ఏదో సినిమాల్లో డబ్బు సంపాదించడానికి ఎంత బుద్ధిహీనమైన స్త్రీగా ఇట్లాంటి వస్త్రధారణ చేస్తుంది.
and to move her body and all like that to tempt men.
అనేక మంది పురుషులను శోధించడానికి రకరకాలుగా తన శరీరాన్ని ఎట్లా ఉపయోగిస్తుంది.
Lord, she's going to hell.
ప్రభా, ఆమె నరకానికి వెళ్ళిపోతుంది.
Please save her soul.
దయచేసి ఆమె ఆత్మను రక్షించు.
Have you ever prayed like that when you see a cinema, a poster or something like that?
ఇట్లా ఏదైనా ఎక్కడైనా సినిమా పోస్టులు అవి చూసినప్పుడు ఆ వ్యక్తుల గురించి నిజంగా ఎట్లా ప్రార్థన చేశారు మీరు?
Or when you see some pretty woman?
లేకుంటే ఒక అందమైన స్త్రీ కనపడితే
A soul for whom Jesus died.
ఈమె ఆత్మ కొరకు కూడా క్రీస్తు ప్రభు వారు
You know, when you're looking at everything from heaven, the temptation also goes away.
ఈ రీతిగా ప్రతిదీ కూడా పరలోక దృక్పథంతో చూసినప్పుడు అసలు ఈ లోకంలో శోధనలు కూడా వెళ్ళిపోతాయి.
Why is the temptation so strong?
ఎందుకు ఈ శోధన ఇంత బలంగా ఉంటుంది?
Because you're looking at it from an earthly standpoint.
ఈ భూ సంబంధమైన దృక్పథంతో చూస్తున్న మన సంగతి.
God says, I placed you in Christ in heaven,
దేవుడు అంటున్నాడు, నేను క్రీస్తునందు పరలోక విషయాల్లో కూర్చోబెట్టు, అదే భూమి మీదకి కిందకి దిగొస్తున్నా.
and you come down to this earth. You say, Lord, I'm tempted, I'm tempted, I'm tempted.
ఓ ప్రభా, నేను శోధించబడుతున్నాను, శోధించబడుతున్నాను, శోధించబడుతున్నానంటే
The Lord says, take your place with Christ, in Christ in heaven.
ప్రభు అన్నాడు, పరలోకమందు క్రీస్తునందు ఆ స్థలంలో నువ్వు ఉండాలి.
The temptation will lose its power.
ఈ శోధనకు దాని శక్తి పోతుంది.
All this fighting for property and all will disappear.
ఆస్తిపాస్తుల గురించి కొట్లాడుకునే మనసు కూడా పోతుంది.